మేము డిగ్రీ కళాశాల నుంచి వచ్చాము. మాకు సరైన
అందరు నిల్చోండి మైట్రాని.
మాకు సరైన ఫెసిలిటీస్ లేక కలెక్టర్ గారిని అడగడానికి వచ్చాము. బెంచెస్ సరిగ్గా లేవు, క్లాస్ రూమ్స్ సరిగ్గా లేవు, అండ్ ఆల్సో వాష్రూమ్స్, టాయిలెట్స్ కూడా సరిగ్గా లేవు. అందుకే అడగడానికి వచ్చాము. అండ్ ఆల్సో పాములు కూడా వస్తున్నాయన్నమాట. మాకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. ఈ బిల్డింగ్ పడిపోతుందేమో అన్నట్లు భయంతో చదువుకుంటున్నాము. మాకు బిల్డింగ్స్ కాలేజ్ కట్టించి అండ్ ఆల్సో హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వాలని కలెక్టర్ గారిని అడగడానికి వచ్చాము.
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా ఏమన్నా? మీ నియోజకవర్గ ఎమ్మెల్యే.
పాణ్యం ఎమ్మెల్యే గారిని అడిగాము. తను కూడా చెప్పారు చేపిస్తామని, కానీ ఇంకా చేయలేదు.
Name is Vennela. మేము పాణ్యం డిగ్రీ కళాశాల నుంచి వచ్చాము. మా కళాశాలలో అసలు ఫెసిలిటీస్ ఏం సరిగ్గా లేవు. చుట్టుపక్కల వాటర్ ఫెసిలిటీస్ లేవు, వాష్రూమ్స్ లేవు. అసలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది ఉంది. అందుకే కలెక్టర్ మేడం గారిని రిక్వెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాము.
నేను పాణ్యం ప్రభుత్వ డిగ్రీ కళాశాల పాణ్యంలో చదువుతున్నాను. ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని. గత మాకు వైసీపీ ప్రభుత్వంలో పాణ్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మాకు ఇంటర్ కాలేజీలో ఒక పురాతనమైనటువంటి భవనంలో క్లాసులు అవి జరుపుతున్నారు. గత 3 సంవత్సరాలుగా మేము మేడం వారికి రిక్వెస్ట్ చేసుకుంటూ, మేడం మాకు పాత బిల్డింగ్స్ ఉన్నాయి, అవి పెచ్చులోడి పడుతున్నాయి, విద్యార్థులు మేము చదువుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది అని కూడా మేము గతంలో కూడా వినతి పత్రం వేయడం కూడా జరిగింది. అదేవిధంగా మొన్న రీసెంట్గా మా కాలేజీలో ఫ్రెషర్స్ డే జరుపుకోవడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే మేడం గారు కూడా వచ్చారు. వచ్చి మా పాణ్యం ప్రభుత్వ పాణ్యం డిగ్రీ కళాశాలకు 14 కోట్లు శాంక్షన్ అయినట్టు కూడా చెప్పారు. అదేవిధంగా 5 ఎకరాల స్థలం ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. కానీ ఇప్పటికి కూడా మాకు కనీసం అమ్మాయిలు వాష్రూమ్ వెళ్ళడానికి కూడా వాష్రూమ్స్ లేవు. సరైన మౌలిక సదుపాయాలు కూడా ఇంతవరకు మా పాణ్యం ప్రభుత్వంలో పాణ్యం ప్రభుత్వ డిగ్రీ కళాశాల వచ్చి 4 ఏళ్ళు అయినప్పటికి కూడా ఎటువంటి కార్యక్రమాలు అనేవి కూడా జరగలేదు, డెవలప్మెంట్ అనేది జరగలేదు. క్లాసులలో విద్యార్థులు చదువుకుంటుంటే పాములు, తేళ్ళు, వర్షం పడినప్పుడు క్లాసులలోకి నీరు రావడం చాలా ఇబ్బందికరంగా ఉంది. పాణ్యానికి పేరు పాణ్యం నియోజకవర్గం అని ఉంది, కానీ ఆ పాణ్యం నియోజకవర్గం చుట్టుపక్కల దాదాపు 14 గ్రామాల విద్యార్థులు చదువుకునే భవిష్యత్తు ఉంది. వాళ్ళందరూ కొంతమంది చదువుకోగలిగిన విద్యార్థులల్లా నంద్యాలకు వచ్చి చదువుకుంటున్నారు. చదువుకోలేని విద్యార్థులు ఇళ్ళ దగ్గర నిలబడిపోతున్నారని ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేసినారు. మాకు సంతోషకరమే. అయినా సరే దాంట్లో కనీసం మౌలిక సదుపాయాలు అనేటివి ఏర్పాటు చేయాలని విద్యార్థులుగా మేము ఎన్నో ఎన్నోసార్లు వచ్చి వినతి పత్రాలు ఇచ్చినప్పటికి కూడా మాకు ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పటికైనా కనీసం ప్రభుత్వం వారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ స్పందించి మా పాణ్యం ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు 5 ఎకరాల స్థలం ఏర్పాటు చేసి మౌలిక సదుపాయాలు కల్పించాలని మేము విద్యార్థులుగా అడుగుతున్నాము. నా పేరు రాజు, నేను బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను.